Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యము రెబెకా. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం. ఈ అధ్యాయం అంతా మనము చదివినట్లయితే ఇక్కడ అబ్రహాం యొక్క కుటుంబము గురించి ప్రత్యేకమైన విషయాలు రాయబడ్డాయి. ఈ అధ్యాయంలో నలుగురు వ్యక్తులు ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తారు. అబ్రహాము, ఇస్సాకు, ఎలియాజరు, రిబ్కా. అబ్రహాము అనగా తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా కనిపిస్తున్నాడు. అబ్రహాము యొక్క ఇల్లు పరలోక రాజ్యానికి సాదృశ్యంగా మనం గ్రహించాలి. ఇస్సాకు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా కనిపిస్తున్నాడు. అలాగే రిబ్కమ్మ, రిబ్కా నూతన నిబంధన సంఘం లేదా మన ఒక్కొక్కరికి సాదృశ్యం. ఎలియాజరు అనగా పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. రెండు కోణాలు మనం ధ్యానించాలి. ఒకటి, ఆత్మ సంబంధంగా చూసినట్లయితే సంఘమైన మనము రెబెకాలాగా పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా పోల్చబడుతున్న ఎలియాజరు ద్వారా రెబెకమ్మ ఎలాగైతే ఇస్సాకును వివాహం చేసుకుందో అలాగే నిత్య విందు మధ్యాకాశంలో జరగనైంది. రెబెకమ్మ ఇస్సాకును దర్శించినట్లుగా సంఘమైన మనం అందరం కూడా మన యేసయ్య మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు రెపపాటు గడిలో మన యేసయ్యని ఎదుర్కోవాలి. అందుకే యేసయ్య మరణాన్ని జయించి నలభై దినాలు ఈ భూమి మీద పునరుత్థాన దేహముతో కనిపించి శిష్యులను దృఢపరిచి బలపరిచి పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్మను ఈ భూమి మీదకి పంపించాడు ఎలియాజరు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు సంఘాన్ని ప్రభు యొద్దకు నడిపించడం పరిశుద్ధాత్మ దేవుని పని. అందుకే ఈ అధ్యాయంలో అబ్రహాము చాలా వృద్ధుడుగా ఉన్నాడు, బహుకాలము గడిచిన వృద్ధుడై తన ముసలితనమందు తనకు వాగ్దాన పుత్రుడుగా ఇవ్వబడిన ఇస్సాకు విషయంలో తన ఇంటి పెద్దదాసులుగా పిలువబడుతున్న ఎలియాజుని పిలిచి అంటాడు, ఈ ప్రాంతంలో ఉన్న కనానీయులలో ఎవరు కూడా నా కోడలుగా ఉండడానికి వీల్లేదు. ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే, కనానీయుల యొక్క స్వభావము బైబిల్లో వారు కృంగిన వారు అని రాయబడ్డది, వారు శపించబడిన వారు అని రాయబడ్డది, వారు దేవునికి విరోధులుగా జీవించేవారని రాయబడ్డది. అటువంటి వారు నాకు కోడలుగా ఉండడానికి వీలు లేదు. అందువలన నీవు నా స్వదేశానికి వెళ్ళు, నా బంధువుల యొద్దకు వెళ్ళు అని పంపించినప్పుడు ఎలియాజరు పది ఒంటెలను తీసుకొని ప్రయాణాన్ని కొనసాగించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభు సన్నిధానంలో అతడు ప్రార్థన చేస్తున్నాడు, ఏ స్త్రీ నా యజమానునికి భార్య అవుతుందో అని ఆ పొలిమేరలలో ఉండి ప్రార్థన చేసుకున్న తదుపరి మనసులో ఒక కండిషన్ పెట్టుకున్నాడు. ఏ స్త్రీ అయితే నాకు త్రాగడానికి నీళ్లు, నా ఒంటెలకు నీళ్లు ఇస్తుందో ఆమె నా యజమానునికి భార్యగా ఉంటది అని మనసులో ఒక నిర్ణయం. ఈ లోపల రిబ్కా వచ్చింది. ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనంలో రిబ్కాను గురించి ఏం రాయబడిందంటే, ఆమె చక్కనిది. చూడండి, పదహారు వచనంలో ఆమె ఆ చిన్నది చక్కనిది అని రాయబడ్డది. అంటే ఆమె యొక్క పవిత్రమైన జీవితాన్ని బయలుపరుస్తుంది. ఆమె ఎలియాజర్ దగ్గరికి వచ్చి దాహమునకు నీళ్ళు అడిగిన వెంటనే, నీకు దాహానికి నీళ్ళు ఇస్తాను, నీ ఒంటెలు కూడా నేను దాహానికి నీళ్లు ఇస్తాను అని చెప్తుంది.
చూడండి, ఎలియాజరుకు నీళ్ళు ఇవ్వడం పెద్ద విశేషమేమి కాదు. ఆయన తాగితే ఒక లీటర్ నీళ్ళు తాగుతాడు కావచ్చు. కానీ ఒంటెలకు నీళ్ళు ఇవ్వడం అనేది అది సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే ఒక్క ఒంటె ఇంచుమించుగా ఆరు వందల లీటర్ల నీళ్లు తాగుతుందంట. పది ఒంటెలు ఉన్నాయి. పది ఒంటెలకు ఆమె నీళ్లు పోస్తూ ఉంది. రిబ్కా ఎంత కష్టపడి తోలుతుందో, ఆమె చేతులకు బొబ్బలు వస్తున్నాయో అవన్నీ ఒంటెకు అనవసరం, తాగుతూనే ఉంటుంది. ఇక మనం గమనించవలసిన విషయం ఏంటంటే, రిబ్కా దగ్గర పనికత్తెలు ఉన్నారు. కానీ ఆమె స్వయంగా వెళ్ళి నూతిలో నుండి నీళ్లు తీసుకొచ్చి ఆ మనిషిని దాహం తీర్చింది, ఆ ఒంటెల యొక్క దాహం కూడా తీస్తుంది. అంటే దాని అర్థం ఏంటిదంటే, రెబెకమ్మ శ్రమపడే మనసు కలిగింది. మనం కూడా ప్రభువు కొరకు శ్రమ పడే వారంగా ఉండాలి. ఈ రోజులలో బోధలు ఎలాగున్నాయంటే ప్రభువు కొరకు శ్రమ పడే బోధలు లేవు. పౌలు భక్తుని చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి కింది వాక్యాలు మీరు చదివితే ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఆ శ్రమలన్నీ రాస్తూ అంటాడు, ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి అంటాడు. వాటిని చూస్తేనే మనం ఎలా తట్టుకున్నాడని బాధపడుతుంటాం. అలాగే మోషే కూడా క్రీస్తు ప్రజలతో శ్రమ పడుట మేలని ఎంచుకున్నాడంట. మనం కూడా రిబ్కాలాగా శ్రమ పడే వారంగా ఉండాలి. క్రీస్తు మనసు ఎలాంటిదంటే, క్రీస్తు శరీరములో శ్రమ పడెను గనుక అట్టి మనసును మీరు ఆయుధముగా చేసుకోమంటున్నాడు భక్తుడు. అంటే చాలా మంది ప్రభు దగ్గరికి వచ్చేవారు ఎలాగున్నారంటే, యేసు ప్రభు దగ్గరికి వస్తే మీకు ఆశీర్వాదం వస్తుంది, మీకు ఇల్లు వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, మీకు ఒక బంగారం దొరుకుతుంది, ఇవి చెప్తున్నారు. అంటే ఇది స్వార్థం. యేసు ప్రభు దగ్గరికి వస్తే శ్రమలు కూడా ఉంటాయి, ఇది చెప్పరు. పౌలు భక్తుడు తనకు కలిగింది అంటే అతడు సాధారణమైన వ్యక్తి కాదు, డబ్బు కలిగిన వాడు, అధికారం కలిగినటువంటి వాడు. కానీ ప్రభు నిమిత్తం అవన్నీ పక్కకు పెట్టి ఎన్నో శ్రమలను అనుభవించాడు. నీవు కూడా రిబ్కా లాంటి మనసు కలిగి ఉండాలి. రిబ్కా శ్రమ పడుతుంది, ఎలియాజరు యొక్క దాహము తీరుస్తుంది, పరిశుద్ధాత్మలో ఆనందించే అనుభవంలోకి రావాలి.
తర్వాత ఆ అధ్యాయంలో దాదాపు పదిహేడు మాటలు రాయబడ్డాయి. ఇవన్నీ మనము ఒకే రోజు నేర్చుకోవడం అసాధ్యం. తర్వాత ఆ ఆయనకు నీళ్లు తాపించిన తర్వాత, ఆ తన ఒంటెలకు నీళ్లు పెట్టిన తర్వాత ఆయన కొన్ని బంగారు వస్తువులు ఇచ్చాడు. వీటికి బైబిల్లో చాలా అర్థాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆమె ఇంటికి వెళ్ళి విషయం చెప్తారు, ఎవరో ఒక మనుషుడు మనకు బంధువు అంట, అతడు వాటి ఒంటెలకు తనకు నేను నీళ్ళు ఇచ్చిన తర్వాత నాకు ఈ కడియాలు ఈ గోల్డ్ ఇచ్చాడని చెప్పినప్పుడు ఆ మనిషిని ఇంటికి తీసుకురాపోయావా అంటారు. అప్పుడు అతని ఇంటికి తీసుకొని వచ్చేటప్పుడు ఆయన అంటాడు, మీ ఇంట్లో స్థలం ఉన్నదా? మీ ఇంట్లో స్థలం ఉన్నదా అంటే యేసయ్యకి స్థానం ఇవ్వాలి. నీ హృదయంలో స్థానం ఇవ్వాలి, నీ ఇంట్లో స్థానం ఇవ్వాలి. ఒకసారి యేసయ్య లోకంలో జీవించిన దినాల్లో ఒక ఇంట్లో మరణం సంభవించింది. ఆ ఇంట్లో ఉన్నవారు, వారి బంధువులు అందరూ ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఆయన శిష్యులు అక్కడికి వచ్చారు. అక్కడ చెబుతున్న మాట ఏంటంటే, స్థలమియ్యుడి అని రాయబడ్డది. యేసయ్యకు స్థలం ఇచ్చినప్పుడు యేసయ్య అక్కడ ఒక అద్భుత కార్యం చేశాడు. చిన్నదానా లేచి కూర్చోమన్నాడు, అంతే. చనిపోయిన వ్యక్తి బ్రతికింది, లేచి కూర్చుంది. యేసయ్యకు స్థానం ఇస్తే నీ దుఃఖం సంతోషకరంగా మారుతుంది, నీ సమస్యలు తొలగిపోతాయి. యేసయ్యను కలిగి ఉండాలి. అంటే యేసయ్య నీకు చూపించిన మార్గం ఎలాంటి మార్గము? మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ఆయన మనకు చూపించిన మార్గము శ్రమలతో కూడిన మార్గం. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, క్రైస్తవ జీవితం అనేది ఇది పరిశుద్ధమైన జీవితం, జాలీ లైఫ్ కాదు, హోలీ లైఫ్ అంటారు. శ్రమలతో కూడింది, కష్టాలతో కూడింది. అందుకే యేసయ్య అంటాడు, ఇరుకు ద్వారి ద్వారము, విశాలమైన ద్వారం. చాలా మంది విశాలమైన మార్గంలో వెళ్ళాలని కోరుకుంటా ఉంటారు. విశాల మార్గం అంటే నీ ఇష్టంగా జీవించడం, నీ మనసుకు నచ్చినట్లు జీవించడం. ఇరుకు మార్గం అంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు రద్దీగా ఉన్న ప్రాంతంలో మనం స్పీడ్గా వెళ్ళకూడదు, బెల్ బ్రేకులు ఉండాలి, లేకపోతే యాక్సిడెంట్ జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఓపికతో డ్రైవ్ చేయాలి. అలాగే ఈ క్రైస్తవ జీవితంలో కూడా ఇది శ్రమలతో కూడిన మార్గం, కష్టములతో కూడిన మార్గం.
ఆ మార్గంలో మనం నడవాలి. అందుకే రిబ్కమ్మ ఏం చేసిందంటే శ్రమ పడే మనసు కలిగింది. సంఘము ప్రభు కొరకు శ్రమ పడేవారుగా ఉండాలట. ఎలియాజర్ ఇంట్లోకి వచ్చాడు, స్థలం ఇచ్చారు, ఇంట్లోకి వచ్చాడు. భోజనం చేయమని చెప్తే ఆయన అంటాడు, నేను వచ్చిన విషయం చెప్పాలి ముందు, దాని తర్వాత భోజనం చేస్తా అన్నాడు. సో వచ్చిన విషయం చెప్పాడు, వారికి వీరికి సమ్మతి అయింది. ఇప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఒక తెలియని వ్యక్తితో ప్రయాణం చేయడం అనేది ఒక అద్భుతమైన విషయం. రిబ్కా అమ్మకి ఎలియాజర్ ఎవరు తెలియదు, పరిచయం లేదు, ఆ రోజు చూడమే. తెలియని వ్యక్తితో ఈమె ప్రయాణం కొనసాగిస్తూ ఉంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు ప్రయాణం చేయాలి. పరిశుద్ధాత్మ దేవునికి నిన్ను అప్పగించుకోవాలి. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు అప్పగించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడంటే, ఇస్సాకు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి తీసుకెళ్తాడు. ఇస్సాకు ఎక్కడున్నాడు? పొలంలో ఉన్నాడు. పొలం అనేది మధ్యాకాశానికి సాదృశ్యం. యేసు ప్రభు మధ్యాకాశంలోకి వస్తాడు. ఇప్పుడు ఆయన తండ్రి కుడి పార్శ్వంలో నిలువబడి ఉన్నాడంట. ఆ మధ్యకాలంలో ఒక సహోదరి దర్శనం చూసింది. ఆ దర్శనంలో యేసయ్య అంట ఒక కాలు ముందుకు పెట్టాడంటే ఒక కాలు వెనుక పెట్టి తండ్రిని చూస్తున్నాడంట. గో అని అంటే చాలు, ఆయన మధ్యాకాశంలోకి వస్తాడు. అంటే ప్రభువు యొక్క రాకడ చాలా మిక్కిలి సమీపముగా ఉంది. ఎందుకంటే ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డాయి. ఆయన రాకడ మిక్కిలి సమీపమైన దినాల్లో మనం ఉన్నాం. కనుక ఈ అంత్య దినాల్లో మనం ఎలాగ ఉండాలంటే రాకడను గూర్చిన ఒక నిరీక్షణ గల వారంగా జీవించాలి. ఇప్పుడు రిబ్కమ్మ ఎలియాజరుతో ప్రయాణాన్ని కొనసాగించి కొంత దూరం వచ్చిన తర్వాత వారిని ఎదుర్కోవడానికి ఒక వ్యక్తి వస్తుంటే అడుగుతుంది, మనల్ని ఎదుర్కోవడానికి వస్తున్న ఈ వ్యక్తి ఎవరు? అప్పుడు ఎలియాజర్ ఏం చెప్తున్నాడంటే, అమ్మా ఆయనే మన యజమానుడు. ఆ మాట విన్న వెంటనే ఆమె ఆ ఒంటె మీదకి వెళ్ళి దిగిందట. దాని అర్థం ఏంటిదో తెలుసా? పురుషుణ్ణి ఘనపరిచే స్త్రీగా కనిపిస్తుందమ్మా. వెంటనే ఆ ఒంటె మీదకి వెళ్ళి దిగడం అనగా తగ్గించుకున్నది. తర్వాత ఏం చేసిందో తెలుసా? తల మీద ముసుగేసుకున్నట్ట. దాని తర్వాత ఇప్పుడు ఇస్సాకు రిబ్కమ్మ ఇద్దరు ఒకటైపోయారు. తనకు భార్యగా మార్చబడ్డది. చివరి వచనం చెప్తే ఇవన్నీ వచనాల్ని మనం ఆఫ్ చేసుకొని చివరి వచనంలో చూసినట్లయితే అరవై ఏడో వచనంలో ఇస్సాకు రిబ్కాను తన తల్లి గుడారంలోకి తీసుకొని వెళ్ళాడంట. రిబ్కాను బట్టి ఇస్సాకు ఆదరణ పొందెను అని రాయబడ్డది. తన తల్లి మరణించిన తర్వాత ఇస్సాకుకు ఆదరణ లేదు. ఎందుకంటే అబ్రహాము వాళ్ళ అమ్మ చనిపోగానే కెతురను పట్టుకొని జంప్, ఒంటరిగా అయిపోయాడు. నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆదరణ లేదు, ధైర్యపరిచేవారు లేరు, తెలియని వేదన, తెలియని బాధ. కానీ ఎప్పుడైతే రెబెకమ్మ ఆ ఇంట్లో అడుగుపెట్టిందో అప్పుడు ఇస్సాకుకు గొప్ప ఆదరణ దొరికిందట. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు కోణాలుగా మనం ధ్యానించాం. ఒకటి ఆత్మ సంబంధంగా మనం పెళ్లి కుమార్తె సంఘంగా మార్చబడాలి. రెండోది భౌతికమైన కార్యముల గురించి మనం ధ్యానించాలి. కనుక రెబెకా ఇస్సాకును దర్శించడానికి ఈ వ్యక్తి మధ్యవర్తిగా ఉన్నాడు. ఆ ఇంటికి పెద్ద దాసుడు. ఆయన ద్వారా ఇస్సాకు దగ్గరికి వెళ్ళింది. తర్వాత ఆమె తనకు భార్యగా మార్చబడ్డది. మనం కూడా మధ్య ఆకాశంలో మన యేసయ్యను మనం దర్శించుకోవాలి. దాని తర్వాత ఇస్సాకు యొక్క ఇల్లు పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో మనం చేరాలి. ఈ లోకమునకు ముగింపు రాబోతుంది. ఈ లోకం మనుషునికి సొంతమైంది కాదు. ఈ లోకం ఎప్పుడు నశించిపోతుందో మనకు తెలియదు. ఇప్పటికే ఎన్నో పోరాటాలు మనం చూస్తున్నాం. ఒక ప్రక్కన భూకంపాలు, ఒక ప్రక్కన యుద్ధాలు, ఒక ప్రక్కన తెగుళ్ళు, ఒక ప్రక్కన ప్రమాదాలు, ఎన్నో భయంకరమైన సంభవాలు మనం చూస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెబెకా ఎలాగూ ఇస్సాకును ఎదుర్కొన్నదో అలాగూ మన ప్రభుని యేసుక్రీస్తును మనం ఎదుర్కొందాం. దాని తదుపరి ఇస్సాకు ఇంట్లోకి రిబ్కా వెళ్ళినట్లు ఆ నిత్యరాజ్యంలో మనం ప్రవేశించి కొన్ని కోట్ల సంవత్సరాలు మనం ప్రభుతో ఉండాలి. ఆ రాజ్యం నుంచి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం మూడు నాలుగు వచనంలో రాయబడ్డది. అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ మరణం ఉండదు, అక్కడ చీకటి ఉండదు, ఆకలి ఆకలి దప్పులు ఉండవు. ఒక నిత్య సంతోషం కలిగిన ఒక దేశం, శాపం లేని ఒక రాజ్యం, మహిమగల రాజ్యం, యుగాయుగములు నిలిచే రాజ్యం ఒకటి ప్రభు మన కొరకు సిద్ధపడుతున్నాడు. ఆ రాజ్యంలో మనం కొన్ని కోట్ల సంవత్సరాలు ఉందాం. అటు కృపా ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, రెబెకాను గురించి ప్రభు మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభు విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క జీవితంలో నూరంతలుగా ఫలింపజేసి మీ యొక్క మహిమగల రాకడికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచు. ఏసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ఆయన రాకడ పర్యంతరం సదాకాలం తోడండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.